జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఆదేశాల మేరకు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ పేరు చెబితే ప్రజల్లో ఒక దేశభక్తి కలుగుతుందని, భారతదేశ స్వాతంత్ర్యంలో ఆయన పాత్ర చాలా కీలకమని, కేవలం అహింస మార్గంలోనే భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన చేసిన కృషి అమోఘమని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎటువంటి పదవులు ఆశించకుండా తృణప్రాయంగా వదిలేసి ఇతరులకు ఇవ్వడానికి మనస్ఫూర్తిగా అంగీకరించిన మహానుభావుడని వారు తెలిపారు.
బాపు గారి ఆశయాలను, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ శాంతిదూత మహాత్మా గాంధీ, జోహార్ శాంతిదూత మహాత్మా గాంధీ. కొనసాగిస్తాం బాపు గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాపు గారి ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వతంత్ర పోరాట సారథియే కాకుండా ఈ దేశంలో శాంతి ద్వారా ఈ ప్రపంచంలోనే ఒక శాంతి మంత్రం ద్వారా రాజ్యాన్ని మరి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి మహాత్మా గాంధీ వారు. అహింసతో ఒక బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించవచ్చనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు ఆయన. అంతేకాకుండా భారతదేశం నూట నలభై కోట్ల దేశం ఈరోజు కనీసం ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు ఈ దేశంలో ఉన్నా ఈ దేశం ఈరోజు ఇంకా ఇంకా ముందుకు పోతుందంటే ఈ ప్రజాస్వామ్య దేశాన్ని మరి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు ఈ దేశంలో ముందుండి నడపడం వల్లే ఈ దేశం ప్రజాస్వామ్య పందాల ముందుకు పోతుంది అన్న చెప్పినట్లుగా మరి హింసకు దూరంగా ఉన్న గాంధీ సిద్ధాంతంతో ఉన్నటువంటి ఈ దేశం ఈ రోజున పాలకుల వల్ల మరి వైపు నడుస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఇది గాంధీ సిద్ధాంతాలకే వ్యతిరేకం, ఇది అంబేద్కర్ సిద్ధాంతాలకు వ్యతిరేకం అని సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజుకైనా రాష్ట్ర దేశ ప్రజలు మరి ప్రజాస్వామ్య పందాలో ప్రభుత్వాలు కూడా ఎన్నుకుంటేనే ఈ దేశంలో మహాత్మా గాంధీ గారి యొక్క మరి కలలు సాకారం అవుతాయని సందర్భంగా తెలియజేస్తూ.
ఏకీభవిస్తూ స్థాపించిన పార్టీ కాబట్టి తెలుగుదేశంలో ఉన్న మనమంతా కూడాను జాతీయ సమైక్యత, జాతీయ భద్రత, ఐకమత్యంతో మనం కృషి చేయాలని అప్పుడే మహాత్మా గాంధీ గారి ఆత్మశాంతి తెలియజేస్తూ ఈరోజు వారిని నివాళులు అర్పిస్తున్నాం.